Hi hello friends, welcome back to our channel. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది? 12:30 అవుతుంది నైట్. వర్షం పడుతుంది, చాలా వేడివేడిగా ఉబ్బరం ఎండకి బాగా ఇదైపోయింది. ఈ టైంలో వర్షం పడుతుంది. సో ఇప్పుడు ఒక ప్లానింగ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ టేబుల్ వేసి కూర్చొని కాఫీయో టీయో పెట్టుకొని తాగుదాం అనిపిస్తుంది. కానీ అవుతుందా, అప్పటి వరకు ఉంటుందా లేదా తెలియదు వర్షం. నేనైతే ప్రిపేర్ చేస్తున్నా మొత్తము టేబుల్స్ అదంతా సెట్ ప్రిపేర్ చేయాలి కాబట్టి సెట్ మొత్తం ఎక్కడ కనిపిస్తుంది? ఇక్కడ కనిపిస్తుంది, కనిపించట్లేదు కదా, ఇక్కడ లైట్ వస్తుంది. ఓకే, ఇప్పుడైతే పాలు పెట్టేద్దాం. తర్వాత ఇక్కడ టేబుల్ వేసి చూద్దాం ఒకసారి. పాలు అయితే తీసుకున్నా. ఇప్పుడు పాలు కాగబెట్టేసి పాలు అయితే పెట్టేసిన. ఇవి వేడి కాగానే కాఫీ చేసుకుంటాము. ఈ టైంలో టీ వద్దు కానీ, అంటే సింపుల్గా అయిపోతుంది కాబట్టి. ఓకే, గొడుగు బయట ఈ టేబుల్ వేసి ఈ గొడుగు ఫిక్స్ చేద్దామని చెప్పేసి తీసేటు లోపటి నుంచి. ఇక్కడేం తీయకు, బయట తీద్దాం ఆగు. అరే పాలైతే కాగుతున్నాయి. కాఫీ కోసం అయితే చక్కెర, కాఫీ పొడి అంతా సిద్ధమైతే చేస్తుండవు. కానీ వర్షం పోయింది, లైట్గా పడుతుంది చినుకులు. చూద్దాం, పాలు కాగి కాఫీ కలిపే లోపల ఒకవేళ కొంచెం సన్న చినుకులు పడ్డా చాలు, కొంచెం హ్యాపీగా ఉంటుంది అనమాట.
కొంచెం జరగండి, జరగాలి.
ఓకే, మెరుస్తుంది, మెరవకుండా జస్ట్ సన్న చినుకులు పడాలి. ఇక్కడ సెట్ చేద్దాం అనుకుంటుంది సెంటర్లో. బాగుంటుంది అబ్బా వర్షంలో ఇలా టీ తాగటం, నాకు ఇష్టం. సో ఇప్పుడు వెళ్ళలేం బయటికి కాబట్టి, ఇంత ఎండ 2, 3, 4 డేస్ నుంచి వర్షం లేదు. మన ఎండాకాలం అయినా సరే ఇప్పుడు వర్షం పడుతుంది. కానీ 3-4 డేస్ నుంచి చల్లగా వాతావరణం కూల్గా కొద్దిసేపు అలా అయ్యి మళ్ళీ వేడి వేడి అయిపోతుంది. నైట్ అంతా నిద్ర లేకుండా అవుతుంది ఉబ్బరానికి. సో ఇది ప్లాన్ చేస్తున్నాం అనమాట ఇలాగా. నాకైతే చాలా ఇష్టం ఇలా వర్షంలో ఇలా ప్లాన్ చేయటం, టీ తాగటం. టేబుల్ ఆల్రెడీ ఉంది మా దగ్గర. ఈ టేబుల్లో మధ్యలో సెంటర్లో హోల్ లాగా ఉందన్నమాట. దీంట్లో ఆ గొడుగు అనేది సెట్ చేస్తాము. ఎక్కడ ఈ సెంటర్లో పెడితే కాదా? ఇక్కడ సెంటర్లో పెట్టేసి ఆడ పెట్టేసి.
ఏమో బరువు మోసుకొస్తుంది. ఈ గొడుగు ఫిక్స్ చేయాలన్నమాట అక్కడ. అందులో మాకు నిద్ర రాదనమాట, నైట్ మొత్తం జాగారం చేసే అలవాటు.
సౌండ్ సౌండ్ మొత్తం కింద.
సో ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది?
అందులో ఉంది కదా.
టైము అగ్గో ఎంత అవుతుంది? నైట్ అర్ధరాత్రి దెయ్యాలు తిరిగే టైంకి టీ పెట్టుకొని తాగాలని ఒక కోరిక, ఆలోచన, ఇష్టం.
పెట్టాలి.
కానీ వర్షం తగ్గింది, వాతావరణం అయితే కూల్గా ఉంది. సన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఎలా చూపెట్టాలి చినుకుల్ని?
ఒకటి
ఒక్క నిమిషం. ఓకే,
పైకి
గట్టిగా అంటారా పైకి.
ఇది
స్టూల్స్, చైర్స్ అన్నీ ప్యాక్ చేసుకోండి.
నాకు డాడీకి నాకు స్టూల్ కావాలి. జాగ్రత్త, దీన్ని మెల్లగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి మేము తీసుకెళ్తాం. స్టూల్ తీసుకురావడానికి వెళ్తుంది మా పొట్టి.
చాలా
నెక్స్ట్ ఏది కింద చాలు, కొంచెం డౌన్ చేస్తే వర్షం పడదేమో.
ఇంకా హైట్ చాలా డౌన్ చేయండి.
అయినా చినుకులు పడతలేవు, అప్పటి వరకు పడితే బెటర్. బయటికి తీసుకురా, వాళ్ళు తీస్తారు కానీ పొట్టి. హాహాహా, ఇప్పుడు వేడి వేడి చిక్కటి టీ, బర్రె పాలు తెప్పించిన. ప్యాకెట్ పాలు తాగట్లేదు, ఎందుకంటే ప్యాకెట్ పాలు తాగినా అంత టేస్ట్ అనిపించదు.
వెనకాల
ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పుకుంటాను నేను. సౌండ్ చెయ్యకపోతే నైట్, ఇది రాత్రి 1 o'clock అవుతుంది ఇప్పుడు. సరే, మీకా మీరు చీరలు తెచ్చుకోండి,
మాకేం తెచ్చుకోవాలి? పింక్వా?
స్టూళ్ళు తెచ్చుకోపోండి, లేకపోతే వీటి మీద మీరు కూర్చుందరు, స్టూళ్ళ మీద మేము కూర్చుంటాం. చిన్న స్టూల్స్ ఉన్నాయి కదా రెండు చీరలు ఉన్నాయి
మేము పొట్టిగా అయిపోతాం కదా.
కానీ చైర్ మీద బట్టలు చాలా ఉన్నాయి మడత పెట్టేది.
ఏ గ్రీన్ బ్లాక్ స్టూల్ ఉన్నాయి కదా, రెండు పట్టుకుని.
గ్రీన్ బ్లాక్ స్టూల్స్ మనం కూర్చుందాం, ఈ హైట్ వాళ్ళు కూర్చుంటారు. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో మన పందిరి పందిరి పందిరి. ఇది ఎందుకు ఇలా కట్టి పెట్టామంటే మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఒకదాని మీద ఒకటి అలా వేసి తీసుకెళ్తాం అనమాట. మా స్కూటీ బండి మీద కింద పడకుండా తనకు ఒక స్టూల్, నాకు ఒక స్టూల్ అలా ఫిక్స్ చేసి పెట్టుకుంటాము. సో ఇప్పుడు అదేలే బండి బండి
స్కూటీ కాదు బండే. స్కూటీ అన్నది స్కూటీ అంటే పాత
సరే, స్కూటర్ అనలేదు లేదు, నేను స్కూటీ అన్నా. స్కూటీ కూడా కాకుండా ఇంకేమనాలని, హీరో హోండా అనాలా? అరే చీరలే తీసుకొచ్చింది. సరే, దీని మీద బట్టలు చాలా ఉన్నాయి మడత పెట్టేటి, మడత పెట్టలేదు, అవి కింద పడేసి తీసుకొచ్చినట్టుంది చీరలు.
బెడ్ మీద పెట్టు,
బెడ్ మీద పెట్టినా, ఇప్పుడు మళ్ళీ బెడ్ మీద నుంచి తీయాలి, నువ్వే తీయాలి.
నేను తీస్తా కదా.
బాబాయ్ మెరుస్తుంది, మెరవకుండా చిన్నగా సన్నగా చినుకులు పడాలి శివయ్య.
ఇది తీయడానికి.
పాలు చూసేస్తా, నేను పాలు చూసేస్తా. కూర్చోండి మీరైతే, చైర్స్ వేసుకోండి. వాడు ఎటుపోయిండు అన్నాడు?
ఆడ పాలు చేస్తుంది, బ్రూ చేస్తుంది.
కాఫీ కాఫీ, టీ వద్దు ఇప్పుడు. ఆ టీ, ఆ చాకుపత్తి మరగాలి, ఆ జల్లెడ ఇచ్చేయాలి అంత. సో అందుకని ఇలా.
లోపల పెట్టేసి.
చినుకుల సౌండ్ వినిపిస్తుందా? చినుకులు పడుతున్నాయి కానీ కనిపించడం లేదు. గొడుగు మీద మాత్రం అలా పడుతుంది.
పింక్ క్లాత్ ఉంది చూడు. అది టేబుల్.
నైట్ 1 o'clock మన ప్లానింగ్స్
వాటర్ బాటిల్ తీసుకురా.
ఇలా ఉంటాయి.
చాలు. ఏ వేరే ఇండియన్ అంత పూలు.
ఇగో ఇక్కడ చీకటి అనిపిస్తుంది, లైట్ ఉంది కదా మార్కెట్ది, లైట్ తీసుకొచ్చి పెట్టేసి నేను పాలు తీసుకొని వచ్చేస్తాను. ఓకే.
వీడియో.
వీడియో స్టాండ్ పట్టుకుంటా, స్టాండ్ ఉంది కదా మధ్యలో పెడతా, సెట్ చేద్దాం. లోపల గొడుగు లేదా? పాలు అయినాయా లేదా చూద్దాం. పాలు పొంగిపోయినాయి. సో ఇప్పుడు కాఫీ కలుపుతాం. కాఫీ అయితే రెడీ అయిపోయింది, వెళ్తున్నా. అయ్యయ్యో ఏమేమో పెట్టారు. జరుగు జరుగు జరుగు. చినుకులు పడుతున్నాయి, మెల్లిగా కాఫీ తీసుకెళ్తున్నాను.
మమ్మీ, ఆమ్లెట్ కూడా చేయాల్సింది మా.
ఇప్పుడు గుడ్లు.
ఆమ్లెట్స్.
గుడ్లు ఉన్నాయి.
అదే డాడీ, ఆమ్లెట్ చేయాల్సింది.
సరే.
లైట్ అన్నమాట.
Stadium light. అదే అదే.
ఎటు?
స్టాండ్.
ఈ టైంలో ఈ ప్లానింగ్ ఏంటో. ఏ లైట్ది ఇగో కెమెరాలో సైడ్కి ఇలా లైన్స్ లైన్స్ కనిపిస్తుంది. జయంతి ఫేస్ మీద పెట్టిన ఈ లైట్స్.
హైట్ ఓకేనా?
ఏరా?
ఏమో మనం చేసే వరకు వర్షం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, కనిపిస్తుందా? వావ్, వర్షం స్టార్ట్ అవుతుంది.
వర్షం పడకుండా.
ఏం తిప్ప ఇది, ఈ లైట్కి ఇది కాకుండా పైనుంచి దానికి క్యాపులు గీపులు పెట్టిండు.
డాడీ నీ కవర్ ఉండే కదా అది. డాడీ కవర్ అది ఉండే కదా ఫోన్ తడవకుండా, ఏదది?
తర్వాత వచ్చేసి దీని మీద ఇది ఈడ పెట్టేస్తా ఇప్పుడు.
నువ్వే లోపలికి.
ఏంటి పాలు పడేస్తాను, ఏదో చేస్తాను
ఏయ్ అరే
చెప్పు, నాకు ఇస్తాను, తీసుకోండి.
ఉంది కదా ఫస్ట్ ఇది ఏం చేస్తున్నావే? చేసి చెప్తున్నావా? Let's have a chai. తొందరగా
<laughs>
పడితే పడదా నేను చెప్తున్నా.
ఇది మన టేబుల్.
డోర్ పెట్టింది.
దానికి మనం ఎదురుగానే పెట్టుకోవాల్సింది.
గొడవ పడతలేదా? కొంచెం పడాలంటే అటు డోర్ సైడ్ చూస్తుంది.
చాయ్లాగా తాగింది అసలు, చాయ్లాగా తాగరా అంటే హార్డ్. అంత ఖాళీ ఖాళీ ఎట్లా తాగుతారు ఫాస్ట్గా.
ఎనర్జీ నాకు ఒక ఎనర్జీ
మేము ఈ సెట్ అంతా సెట్ చేసేసరికి పాలు కాఫీ వేడిగా అయిపోయినాయి అనమాట.
చల్లగా అయిపోయింది.
సమ్మర్ కదా, వేడి గాలి.
ఇది ఉంటుంది, మినిమం ఉంటుంది, మినిమం చికెన్ విద్య అన్లిమిటెడ్.
వర్షం అయితే సన్నగా పడుతుంది ఫ్రెండ్స్, ఉరుముతుంది కూడా, అంటే సౌండ్ రావట్లేదు, మెరుపులు వస్తున్నాయి, భయం వేస్తుంది. సౌండ్
<laughs>
ఓపెన్ వద్దు వద్దు, యూట్యూబ్
ఏంటి?
కాపీరైట్ వస్తుంది. గేమ్ కూడా ఆడొద్దు, వేరే కంపెనీ మాట్లాడుతుంది, అది కాపీరైట్ వచ్చింది. ఈరోజు చల్లగా ఉంది కదా, చల్లగా ఉంది కదా.
వేడిగా ఉంది ఎందుకంటే జ్యూస్ తాగాం కదా, చీకు వరకు.
నువ్వు ఫోన్ కొడతా, నేను చెప్తాను, ఫోన్ ఇస్తున్నాను, పెడతా నేను, ఇట్లా పెడతా వీడియో. ఆడ పెట్టు.
మధ్యలో వచ్చి కూర్చుంటే
ఆడ చూడు ఎట్లా తొంగి చూస్తున్నాడు.
క్లారిటీ కనిపిస్తుందా లేదా అని చూస్తున్నా.
చిన్న వాళ్ళకి
పెట్టుకోపోయి
చూపెడితే
దగ్గర ఇక్కడ
లేదు, చూపించదు.
చాలా సీక్రెట్ అది, పవర్ఫుల్.
అనుకున్న వీడియో అయితే చేసా, కానీ ఎట్లొచ్చిందో తెలియదు.
కొద్దిసేపు ఎంజాయ్ చేద్దాం.
ఎంజాయ్ అంటే ఏది, అంతాక్షరి.
అంతాక్షరి ఆడదామా?
ఇందాక సమోసాలు తినకపోతే తెచ్చింది ఉన్నాయి కదా.
షర్ట్ ఈ వర్షం అప్పుడు పడింది బాగుంటుంది, ప్రపంచం ఖాళీ ఉంటుంది.
అవును, మ్యాంగో కూడా అప్పుడు కట్ చేసుకుని తింటే బాగుంది. మ్యాంగో తెద్దాం.
మంచిగా.
టెక్నాలజీ
వర్షం ఎక్కువ అవుతుంది, వర్షం
టెక్నాలజీ టెక్నాలజీ టెక్నాలజీ.
మంచిగా ఒక ఏదో తాగుతున్నట్టు కాఫీ మాకు తాగుతారు ఇప్పుడు. ఓకే, అంతే
మంచిది కాదు. ఏ టైంలో
అంతే ఫ్రెండ్స్.
డే టైంలో చేద్దాం.
నైట్ ఒక 3-4 డేస్ తర్వాత వర్షం పడ్డది. సో చాలా ఇదిగా అనిపించింది, happy అనిపించింది అనమాట.
Fresh fresh.
అందుకని ఎమ్మటెమ్మటే వాయిస్ వస్తుందో లేదో తెలీదు, ఫోన్ చాలా దూరంలో ఉంది. ఇది నైట్ 1 o'clock 1 దాటిపోయింది కూడా ఇవన్నీ చేసేసరికి. సో దొంగలు తిరిగే టైం, దయ్యాలు తిరిగే టైం, దొంగలు తిరిగే టైం. తొందరగా క్లోజ్ చేస్తే బెటర్ అనిపించింది. సో
మెరుస్తుంది ఒకటే అందులో.
మెరుస్తుంది అదొకటి ఫోన్ పెట్టినాను, మంచిదిగా అనిపించి తొందరగా క్లోజ్ చేద్దాం అనిపించింది. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఇంకా మళ్ళీ నచ్చితే ఒక కామెంట్ చేయండి. అనిపిస్తుందో లేదా, మెల్లగా మాట్లాడుతున్నా, నైట్ టైం కదా, ఎక్కువ గట్టిగా మాట్లాడలేదు. Okay friends, thank you for watching. Bye.
Bye bye. మళ్ళీ కలుస్తారా?
మళ్ళీ కలుస్తా.
Next video.
సో అయిపోయింది, మళ్ళీ క్లోజ్ చేస్తున్నాం అనమాట. కానీ అలాగే ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ టైము 2గా వస్తుంది. అప్పటి నుంచి ముచ్చట పెడుతూ టీ తాగి కొద్దిసేపు కూర్చున్నాము. ఓవర్ టైం అయింది, వద్దమ్మా నడువు ఉరుముతుంది అనేసి అంటే ఇంకా సర్లే అని పిల్లల్ని లోపల పంపించేసి ఇంకా ప్యాక్ స్టార్ట్ చేసినాం అనమాట. సెటప్ మొత్తం తీసేస్తున్నాము. ఏ కెమెరా మీద పడుతున్నాయి కదా. ఇది ఎట్లా ఆరుతుందా మరి? ఎట్లా పెడతావు? ఇంట్లో పెడితే మళ్ళీ వాటర్ ఇదైతే అవతల బాల్కనీలో పెట్టేసి.
ఆడుతుంది.
పెద్దదా చిన్నదా ఇది?
చిన్నది.
ఇది చిన్న గొడుగు నాది అనమాట.
చిన్నది, ఇంకోటి పెద్దది ఉంటుంది.
ఇంకోటి పెద్దది, ఇది ఇంకంటే పెద్దది.
48 ఇంచులు, ఇంకోటి 60 ఇంచులు ఉంటుంది.
అది ఇంకా పెద్దగా ఉంటుంది. ఈసారి వర్షం పడ్డప్పుడు అది ప్లాన్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మీరైతే వీడియోస్ చూస్తూ ఉండండి. అప్పుడప్పుడు అలా అలా ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాము. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you. Close చేస్తాను ఇంకా.
దీనిలో కూడా నా ఆయుధం కింద పడిపోయింది.
ఎందుకు పెట్టుకున్నావు అది?
Personal safety, family safety.